Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్నవారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి 2017 మోడల్ Bajaj మెగా పాసెంజర్ ఆటో అండి. ఈ ఆటో ఇంజన్ కండిషన్ పరంగా ఫుల్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. ఫుల్ కండిషన్ బండి, కేవలం 3 రోజులే మాత్రమే అవుతుందండి. బోరు చేపించి ఫుల్ బోర్ అనేది చేశాము. కేవలం 3 రోజులు మాత్రమే అవుతుంది. ఈరోజే బండి ఇంటికి తీసుకొని వచ్చానని అయితే చెబుతున్నారండి ఓనర్ వచ్చేసి. బండి అయితే చాలా అద్భుతంగా ఉందండి, చాలా నీటుగా ఉంది. ఒరిజినల్ పెయింట్ బండి అండి, చాలా అద్భుతంగా ఉందండి. టాపు, సీలింగు, సీట్లు కూడా, బండి లుక్ కూడా చాలా బాగుంది, చాలా నీటుగా ఉంది ఫ్రెండ్స్. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 1,35,000 రూపాయలు చెబుతున్నారు. ఇది ఏమైనా ఫిక్స్ అయితే కాదంటున్నారు. మీరు వచ్చి బండి దగ్గరికి బండిని చూసుకుంటే రేటు తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. బండి టైర్లు చూసుకుంటే 50% దాకా టైర్స్ అనేటివి ఉంటాయనేది చెబుతున్నారు. అలాగే బండికి అయితే ఒరిజినల్ పేపర్లు అయితే ఏమీ లేవండి, ఓన్లీ జిరాక్స్ పేపర్లు మాత్రమే ఉన్నాయనేది చెబుతున్నారు. ఓనర్ దగ్గర కూడా ఒరిజినల్ అయితే లేవు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన ములుగు జిల్లా ఏటూరు నాగారంలో ఈ బండి అయితే ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ వాట్సాప్ గ్రూపులో ఈ వీడియోని షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.